హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగున్నారు కదా? ఈరోజు ఈ వీడియో మీకు కొత్త మనం చూపించాను కదా వీడియో, ఆ మొబైల్లోంచి అయితే వీడియో తీస్తున్నామండి. ఆ క్వాలిటీ ఎలా వస్తుందో కమెంట్ చేయండి. ఇంకపోతే ఫస్ట్ వీడియో వచ్చేసి ఈరోజు మా బావ అయితే పనసకాయ తెచ్చాడండి పద్దన్నే. అందుకని ఇప్పుడు నేను పనసకాయ అయితే కోస్తున్నాను. చూడండి, చూసేయండి. చేతులకు నూనె పూసుకోకపోతే అందు ఈ పాలన్నీ చేతులకు అంటుకుంటాయండి. అందుకనేసి నేను నూనె పూసుకుంటున్నాను. ఇదేనండి ఫస్ట్ టైం కూడా నేను పనసకాయ కొయ్యటం. ఇంతవరకు అయితే ఎప్పుడైతే పనసకాయ అయితే కొయ్యలేదు నేను. పనసకాయలు తింటే కూడా పోతుంది. ఈ పనసకాయలు తీయటం కూడా నాకు తెలియటం లేదండి, అన్నీ తునిగిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మన బ్యాడ్ లక్ ఏంటంటే దీంట్లో కొంచెం అసలు తొలలే లేవు. పోతే ఒక రెండు తొల రెండు ఉన్నాయన్నమాట అంతేను. ఇంతవరకు నేను కోసిన దానికి ఏం లాభం అయితే లేకుండా పోయింది. దీంట్లో కనీసం ఒక 4-5 ఉంటాయి కూడా తెలియదు, దీంట్లో రెండు ఉంటాయేమో. ఇంత పడి కష్టపడి నేను పనసకాయ కోసిన దానికి చూడండి ఎన్నో చేసి చూపించా. తొలైతే కాయని పనసకాయ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇన్ని ఒలిస్తే ఇన్నే వచ్చాయండి. చూడండి, కాయ మొత్తం ఒలిస్తే ఒక 10 తొలలు వచ్చాయి అంతే, ఎక్కువ కూడా రాలేదు. చూడండి, చూసారా? ఫస్ట్ నేనే టేస్ట్ చూస్తా. చాలా బాగుందండి. చెట్టుకే మాగింది కదా, అందుకే ఎంత టేస్ట్ ఉంది. మా పాప పెడదాము, తింటాదో తిందాం. మా పాప కొంచెం సిగ్గు ఎక్కువ అండి, అందుకే అలా అమ్మతో బిహేవియర్ చేస్తూ ఉంటుంది. మీలో ఎంతమందికి పనసకాయ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఫేస్బుక్ పేజ్ని ఫాలో చేయండి. ఓకే మరి ఉంటా మరి, బాయ్.